Audio Jungle.
Friends, ఇప్పుడు తీసుకున్నాం కదా, దాని మీద లైట్గా గ్లారిస్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఓకే, వేడి వేడి జపాన్ చికెన్ is ready. ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుంటే అందులో నేను ఉంటాను. Welcome to my Pandu cooking channel. ఇవాళ మన వీడియో పెట్టి చాలా రోజులు అవుతుంది. ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే నేను ఒక రెస్టారెంట్కి వెళ్తే ఒక రెసిపీ చూశాను. అది చేయడం ఎలానో చేశాను, బాగుంది. అది కూడా తెలుసుకొని చేయడం వల్ల నాకు, మీకు, తెలియని వాళ్ళకి, తెలుసుకునే వాళ్ళకి బాగుంటుంది. అది ఏం చికెన్ అంటే, ఆ ఏం రెసిపీ అంటే జపాన్ చికెన్. జపాన్ నుంచి తేలేదండి, మన ఇండియాలోదే. ఓకేనా? అది ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. చేశారు కదా, ఇప్పుడు కావాల్సిన ఐటెం చూసుకుందాం. ఇటు వచ్చేసింది ఒకసారి. బోన్లెస్ చికెన్, కార్న్ఫ్లవర్, మైదా పిండి, బ్లాక్ పెప్పర్, కాజు, పాలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇవన్నీ ఐటమ్స్ చూసారు కదా. ఇప్పుడు ఎలా చేయాలో రండి ఒకసారి చూసేద్దాం. ముందుగా బౌల్ తీసుకొని మైదా పిండి ఒకప్పుడు, కార్న్ఫ్లవర్ ఒకప్పుడు, బ్లాక్ పెప్పర్ ఉంది కదా మనకి కొంచెం వేసుకొని, తర్వాత సాల్ట్ సాల్ట్ మనకి ఎంతైతే సరిపోతుందో అంత సరిపోయినంత వేసుకొని, తర్వాత వాటర్ వాటర్ పోసుకొని మెల్లిగా ఇవి బాగా కలిసేదాకా కలుపుకోవాలి.
స్టార్ట్.
ఇదంతా ఫ్రెండ్స్ ఉండల కిందంతా ఉండలు ఏం లేకుండా బాగా నీట్గా కలుపుకోవాలన్నమాట. అర్థమైందా? అంత అయిపోయింది. చూసుకోండి ఒకసారి వచ్చి ఎలా అయిందో. ఎలా ఉంది కదా, ఈ టైప్లో ఉన్నప్పుడు చికెన్ ఇందులో వేసుకోవాలన్నమాట. ఓకేనా? చికెన్ని ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇది కాసేపు ఒక్క ఫైవ్ మినిట్స్ మ్యాగ్నేట్ అయ్యేంత వరకు ఇలా పెట్టేసుకొని ఉంచుకోవాలి మనం. ఇలా పెట్టుకోవడం వల్ల చికెన్ బాగా దీనికి పడుతుంది అనమాట. అప్పుడు కొంచెం దీని ఫ్లేవర్ కిందకి వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఈ జార్లోకి ఈ జీడిపప్పులు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఈలోపు అది పెట్టాం కదా, అది అయ్యేలోపు ఈ జార్ తీసుకొని మిక్సీ ఆడుకుందాం రండి. ఇప్పుడు ఈ జీడిపప్పులు తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ జీడిపప్పుని మనం ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తీసుకున్న ఇందాక తీసుకున్న జీడిపప్పు ఉంది కదా, మిక్సీ పట్టిన తర్వాత ఇలా మెత్తగా ఒకసారి చూడండి, ఇలా మెత్తగా ఆడేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక కడాయి తీసుకోవాలి మనం. కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ ఆన్ చేసుకున్న తర్వాత ఆయిల్ ఉంది కదా, ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఇది వీటెక్కిన తర్వాత మనం మిగతా వీడియో కంటిన్యూ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మన ఫ్రైకి తగ్గట్టుగా ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ మనం ఇందులో పోసుకున్నాం. ఒకసారి చూసుకోండి. అది వీటెక్కిన తర్వాత మిగతాది చూద్దాం. మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, చూసుకోండి ఒకసారి, ఇలా ఉంటుంది. ఇలా ఉన్న దాని తర్వాత మనం ఇప్పుడు ఆయిల్ వీటెక్కేసింది. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ వీటెక్కింది కదా, అందులోకి ఈ చికెన్ వేసుకుందాం. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఇలా చికెన్ ఉడికితే సరిపోద్ది. చికెను అన్నీ తీసేసుకోవాలి. ఓకేనా? ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి. ఎందుకంటే నెయ్యి ఉంటే నెయ్యి, గీ ఉంటే గీ, రెండు ఒకటే కదా. నెయ్యి కాదండి, దాన్ని ఏమంటారు, బటర్. నెయ్యి కాగింది ఫ్రెండ్స్. నెయ్యి కాగితే వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వెల్లుల్లిపాయలు వేసుకోవాలన్నమాట ముందుగా. సో చూడండి, వెల్లుల్లిపాయలు వేసాం కదా ఫ్రెండ్స్. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత కలుపుకోవాలన్నమాట. కొంచెం పచ్చి పచ్చివాసన పోయేదాకా అలా అలా పై మీద తిప్పుకుంటూ ఉండాలి. లైట్గా స్మెల్ వస్తుంది, మంచి స్మెల్. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి.
అంటే కా కొంచెం స్టార్టర్ కదా, కొంచెం కారం తినేవాళ్ళు ఉంటే కారం వేసుకోవచ్చు, కొంచెం ఇంక ఎక్కువ వేసుకోవచ్చు పచ్చిమిర్చి. అంటే కొంచెం లైట్గా తింటాం, తక్కువ కొంచెం. అందుకే మిరపకాయలు కూడా వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీంట్లో ఏం వేసుకోవాలి, పాలు ఉన్నాయి కదా, పాలు పోసుకోవాలన్నమాట. ఓకే చూడండి, పాలు పోసుకున్నాం కదా, కొంచెం వాటర్ కూడా వేసుకున్నాం. ఇప్పుడు మనం పాలు పోసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందాక మనం మిక్సీలో ఆడించి పెట్టుకున్నాం కదా జీడిపప్పుల జీడిపప్పుల పౌడర్, అది ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ జీడిపప్పుది ఉంది కదా, దీన్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. పౌడర్, జీడిపప్పు పౌడర్ అలా వేసేసుకోవడం వల్ల ఇది తిక్కుగా అయ్యే వరకు తిక్కుగా అయ్యే వరకు ఉంచాలన్నమాట. అప్పుడు తిక్కుగా అయిన తర్వాత చికెన్ కొంచెం ఆల్రెడీ చికెన్ ఫ్రైలో వేగింది కదా, ఇప్పుడు మనం కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు తిప్పుకోవాలన్నమాట. తిప్పుచాక ఇది పాలు పో జీడిపప్పు పౌడర్ వేసాం కదా, ఇప్పుడు కొంచెం తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అది వేసాం కదా, పౌడర్ వేసిన తర్వాత చూడండి పాలు చిక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ ఇందులో వేసుకోవాలన్నమాట. చికెన్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా ఎలా అయిందో? ఇది మనం ఇప్పుడు దాకా చెప్పుకున్నాం కదా, జపాన్ చికెన్ is ready. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. దీన్ని స్టార్టర్ కింద తింటారనమాట ఇంట్లో. ఇప్పుడు మనం ఫ్రెండ్స్ కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర అలా పైన గ్రానిష్ చేసుకుంటే ఉంటుంది బాబా బాబా బా చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అవుట్ఫిట్ ఎలా వచ్చిందో ఒకసారి చూసుకోండి. బాగుంది కదా, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు తీసుకున్నాం కదా, దాని మీద లైట్గా గ్లారిష్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఓకే, వేడి వేడి జపాన్ చికెన్ is ready. ఇప్పుడు తినేసి ఎలా ఉందో టేస్ట్ చెప్తాం, ఓకేనా?
చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. మాటలు లేవు, మాట్లాడుకోవట్లేవు ఫ్రెండ్స్. చాలా బాగుంది. నోటి నుండి మాట కూడా రావట్లే, అంత బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చూసారుగా రెసిపీ ఎలా చేయాలో. మీకు నచ్చినట్లయితే మై ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయట్లేదు. అందరూ నన్ను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.